ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 26 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 12వ వచనం. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. వ్యాఖ్యాన అంశం ఆయన భుజం. వ్యాఖ్యాన అంశం ఆయన భుజం. వ్యాఖ్యానం: బెన్యామీనుకును క్రీస్తుకును సంబంధం ఉంది. ఎందుకంటే బెన్యామీను పేరు కుడిపార్శ్వపు వాడని అర్థం గలది. క్రీస్తు దేవుని కుడిపార్శ్వమందిప్పుడు కూర్చొని ఉన్నాడు. బెన్యామీను యెహోవాకు ప్రియుడు. ఈ పేరు క్రొత్త నిబంధనలో క్రీస్తుకు చెందింది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూడండి. క్రీస్తు నేడు సురక్షితముగా దేవుని యొద్ద నివసిస్తూ ఉన్నాడు. మరొకటి, దేవుని భుజముల మధ్య నివసించు చోటు బెన్యామీనుకు దొరికింది. క్రీస్తు భుజం మనకు దొరికింది. అవునా? క్రీస్తు మంచి కాపరి అయి తప్పిపోయిన తన గొర్రెను కనుగొన్నప్పుడు దానిని ఎచ్చట వేసుకున్నాడు? భుజముల మీదనే వేసుకుని దాన్ని ఇంటికి మోసుకుని వచ్చాడు. బెన్యామీను వలె ఒక రీతిగా నమ్మిన మనం క్రీస్తు భుజాల మీద ఉన్నామని చెప్పుకోగలం. ఆ భుజములు చాలా బలమైనవిలేండి. యెషయా కూడా క్రీస్తు భుజములను సూచించుచు ఆయన భుజముల మీద రాజ్యభారముండును అని అన్నాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చూడండి. ఇట్టి బలమైన స్థానంలో ఉన్న నీవు భయపడుచున్న సంగతి ఎలా? నేడు ధైర్యం కలిగి ఉండండి. క్రీస్తు పాదములు మేలిమి బంగారు మెట్ల యందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి. ఆయన మిమ్మును మోయలేడా? మోయగలడండి. పరమగీతం 5వ పరమగీతం 15వ వచనం చూడండి. ప్రియులారా, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. 91వ కీర్తన మొదటి వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.